అత్తో అత్తమ్మ కూతురో మెత్తంగా ఎత్తు వేసెయ్యమందిరో, చిత్తో చిట్టెమ్మ కూతురో మొత్తంగా సత్తా చూపించమందిరో. తుళ్ళి తుళ్ళి పడ్డ తల్లి మళ్ళీ మళ్ళీ అంది బుల్లి, అవ్వా బువ్వ నాకే కావాలి. ఓ. అత్తో అత్తమ్మ కూతురో మెత్తంగా ఎత్తు వేసెయ్యమందిరో, చిత్తో చిట్టెమ్మ కూతురో మొత్తంగా సత్తా చూపించమందిరో. జాయ్ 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 కలిమి చేయి చేయి, రొమాన్సుడా బీభత్సుడా నీ లుక్సులో గిమ్మిక్సురా, మొగుడి తరమే మొదలైపోయే ప్రియా. యా హాయ్ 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 ఓయ్ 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 కౌబాయి ఓ లవ్ బాయి ఓ ప్లే బాయికే బాబాయి ఓ, పెదవి తరువే ఇక రాబోదు ప్రియా. Thank you. గుండెకి జోరు కుమ్మల పోరు డింకా డిస్కో, నేనే ముప్పరిపించి నిద్ర పుచ్చి పోతా చూసుకో, అత్తకు తగ్గ అల్లుడు నీవేరా. అత్తో అత్తమ్మ కూతురో మెత్తంగా ఎత్తు వేసెయ్య మందిరో, చిత్తో చిట్టెమ్మ కూతురో మొత్తంగా సత్తా చూపించ మందిరో. తుళ్ళి తుళ్ళి పడ్డ తల్లి మళ్ళీ మళ్ళీ అంది బుల్లి, అవ్వా బువ్వ నాకే కావాలి. ఓ ఓ ఓ.